ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ గ్రీన్ సిగ్నల్. ఈసారి పెన్షన్తో పాటు ఇవి కూడా పంపిణీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొత్త ప్రభుత్వం పెన్షన్లపై నిర్ణయం తీసుకుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లను పెంచుతూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతూనే సంతకం చేశారు. ఇక ఈ నెల నుంచి 4,000 కలిపి జూలై 1న పంపిణీ కసరత్తు దిశగా జరుగుతోంది. పంపిణీ దిశగా కసరత్తు జరుగుతుంది. వాలంటీర్లతో పంపిణీ చేయాలా, ప్రభుత్వ సిబ్బందితో ఇవ్వాలా అనే చర్చ జరుగుతోంది. ఈ సమయంలో పెన్షన్ల పంపిణీపైన ఏపీ ప్రభుత్వం తాజాగా ఆదేశాలు కూడా ఇచ్చింది. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. అధికారంలోకి రాగానే పెన్షన్లు 4,000 పెంచుతామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. అమల్లో భాగంగా పెరిగిన పెన్షన్ల 1,000 రూపాయలను, అలాగే 3 నెలల నుంచి పెండింగ్లో ఉన్నవి కూడా అమలు చేసేలా నిర్ణయించారు. పెరిగిన 1000తో పాటుగా మొత్తం 4,000 కలిపి 7,000 రూపాయల పెన్షన్ జూలై 1న చెల్లించేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. తాజాగా ఈ పంపిణీపైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చారు. నూతన పింఛన్ పాసు పుస్తకాలను నగదుతో పాటు అందించాలని నిర్దేశించారు. అంటే కొత్త పాస్ పుస్తకాలు కూడా ఇస్తున్నారు పెన్షనర్లందరికీ కూడా, డబ్బులతో పాటు ఈ పాస్బుక్లు కూడా ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళా పింఛన్లు 4,000కు పెంచుతూ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా మిగిలిన వారికి కూడా, అంటే ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో వారు, గీత కార్మికులు, మత్స్యకార వర్గ పింఛ వాళ్ళందరికీ కూడా పింఛన్ 4,000 పెంపునకు ఆదేశాలు ఇచ్చారు. ఇక దివ్యాంగ పింఛన్లు 3,000 నుంచి 6,000కు పెంచుతూ నిర్ణయించారు. పూర్తి స్థాయి దివ్యాంగులకు, అంటే దివ్యాంగుల్లో సర్టిఫికేట్స్ అయితే ఇస్తారు, సదరం సర్టిఫికెట్లు, వాళ్ళకి ఎంత స్థాయి వైకల్యం ఉన్నది అనేది, అది పూర్తి స్థాయిలో ఉన్నటువంటి వారికి 5,000 నుంచి 15,000 రూపాయలకు పెంపుదల జరిగింది. ఇక తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి, అంటే మంచం మీద ఉండేవారికి 5,000 నుంచి 10,000కు పెన్షన్ పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. జూలై 1 నుంచి పెంపుదల అయితే అమలు కానుంది. ఇక ఈ పెన్షన్లు వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయాలా, ప్రభుత్వ సిబ్బంది ద్వారా అందిస్తారా అనేది ఇంకా తేలాల్సి ఉంది. నెల 24 జరిగే మంత్రివర్గ సమావేశాలు ఈ పంపిణీపై నిర్ణయం తీసుకోనున్నారు. అదేవిధంగా ఈ నెల పెన్షన్ల పంపిణీకి నగదు సమస్య లేదని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడించారు. జూలై 1న ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం ప్రారంభించాలని కూటమి నేతలు ఆలోచిస్తున్నారు. ఇందుకు సంబంధించి వేదిక ఖరారు చేయనున్నారు. తొలి హామీ అమల్లో భాగంగా జూలై 1న రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని అయితే భావిస్తున్నారు. దీనిపైన రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.